Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి టేస్టీ అలాగే యమ్మీ రెసిపీ వచ్చేసి సోయా చంక్స్తో ఫ్రైడ్ రైస్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఏదైనా కొత్తగా లంచ్ బాక్స్లో కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకోండి. అందులోకి వాటర్ వేసి చక్కగా బాయిల్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సోయా చంక్స్ని వేసుకుంటున్నాను. మిల్ మేకర్ అంటూ ఉంటారు కదా, అది. ఇక్కడ నేను వచ్చి స్మాల్ సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు అలా వదిలేయండి. తర్వాత అందులో ఉన్న వాటర్ని చక్కగా స్క్వీజ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక 7 to 8 table spoon వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని జస్ట్ అలా పై పై కోటింగ్ లాగా వేసుకోండి. దీనికి వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అలాగే మిక్స్ చేస్తూ ఉంటే అలా కోట్ అవుతుంది. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు అందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 3 లేదా 4 యాలకులు, కొంచెం బండ పువ్వు, అలాగే ఒక 4-5 లవంగాలు వేసుకోండి. అలాగే ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డ ముక్కలు, అలాగే గ్రేట్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని వీటన్నిటిని వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. అది చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు టొమాటో కెచప్, 2 టేబుల్ స్పూన్ల వరకు గ్రీన్ చిల్లీ సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, అలాగే 1 టీ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ ఏదైతే ఉందో అది వేసుకొని ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. కాకపోతే స్లోగా మిక్స్ చేయండి. ఫాస్ట్గా మిక్స్ చేసాము అంటే రైస్ అనేది విరిగిపోతుంది. సో చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.